ఇది శ్రీకాకుళం జిల్లా నరసన్నపేట మండలం మాకివలసలో నిర్వహిస్తున్న అమ్మవారి ఉత్సవాలు. జనం చూస్తేనే అర్థమవుతుంది ఈ ఉత్సవానికి గ్రామస్తులు వారి బంధువులు ఇచ్చే ప్రాధాన్యత. పల్లెలు పట్టణాలు అనే తేడా లేకుండా గ్రామదేవతను పూజించనిదే ఇంట్లో ఏ ఉత్సవం నిర్వహించుకోరు. ముందుగా గ్రామదేవతకు మొక్కుకున్న తర్వాత శుభ కార్యక్రమాలు ప్రారంభించడం నేటికి వస్తున్న ఆచారం. అందులో పది పదిహేనేళ్లకోసారి గ్రామదేవత ఉత్సవాలు నిర్వహించుకోవడం తరతరాలుగా వస్తున్న సంప్రదాయం. ఈ ఉత్సవాలకు గ్రామానికి చెందిన వారు సుదూర ప్రాంతాల్లో ఉన్న పక్షుల్లా వాలిపోవడం ఆనవాయితీగా కనిపిస్తుంది. అందులో ముప్పై నలభై ఏళ్లకోసారి అమ్మవారి ఉత్సవాలు చేపట్టారంటే ఇక ఆ ఊరు జనసంద్రంగా మారుతుంది. వివాహ శుభ కార్యక్రమాలకు మిస్ అయినా పర్వాలేదు, గ్రామదేవత పండుగలకు మాత్రం పాల్గొనాలంటారు. అందులో బంధువులకు ప్రాధాన్యత ఉంటుంది. శ్రీకాకుళం జిల్లా మాకివలస గ్రామదేవత అసిరితల్లి సిరిమానోత్సవాలు ముప్పై ఎనిమిదేళ్ల తర్వాత నిర్వహించారు. నాటి నుంచి నేటి తరం వరకు అందరూ ఉత్సవాల్లో మునిగి తేలారు. నాడు వయసులో ఉన్నట్టే భావించి నేటి అమ్మవారి ఉత్సవాలలో డప్పుల శబ్దానికి స్టెప్పులేసి వృద్ధులు సైతం అలరించారు. వృద్ధుల నుంచి చిన్నారుల వరకు ఉత్సవాలలో మునిగి తేలడంతో పండుగ అంబరాన్ని తాకింది. అమ్మవారిని సాంప్రదాయబద్ధంగా పూజలు నిర్వహించారు. నాలుగు రోజులుగా నిర్వహించిన ఉత్సవాలకు లక్షల్లో ఖర్చైనా ఎవరూ వెనక్కి తగ్గలేదు. సిరిమాను ఊరేగింపుతో ముగిసిన ఉత్సవాలు పెద్ద ఎత్తున నిర్వహించారు. సిరిమాను అంటే ఆ గ్రామానికి చెందిన నేటి తరం తెలియకపోగా నాటుబండి, రథం, సిరిమాను తయారు వంటి కొత్త దృశ్యాలను చూసిన నేటి చిన్నారులు సంబరపడ్డారు. ఆ గ్రామానికి చెందిన సింహ పాపినాయుడు ఇంటి నుంచి బయలుదేరిన సిరిమాను గ్రామంలోని పలు వీధుల గుండా సాగింది. సిరిమానుపై పురోహితుడు యాళ్ల చిన్నప్పల నాయుడు కూర్చొని భక్తులను ఆశీర్వదించారు. వందలాది మంది మహిళలు కలశాలతో ఊరేగింపులో పాల్గొని అమ్మవారికి ముర్రాటలు సమర్పించి గ్రామాన్ని తమ కుటుంబాలకు చల్లగా చూడమ్మా అంటూ మొక్కులు చెల్లించారు. మంగళ వాయిద్యాలు, బాణసంచా కాలుస్తూ గ్రామస్తులు ఊరేగింపులో పెద్ద ఎత్తున పాల్గొని భక్తిని చాటుకున్నారు. వేలాది మంది భక్తులు తరలిరావడంతో గ్రామం కిక్కిరిసిపోయింది. మాకివలసలో అసిరి తల్లి ఉత్సవాల్లో నరసన్నపేట ఎమ్మెల్యే బగ్గు రమణమూర్తి, మాజీ మంత్రులు ధర్మాన ప్రసాద్, కృష్ణదాస్, మాజీ ఎమ్మెల్యే గుండ లక్ష్మీదేవితో పాటు పలువురు నేతలు పాల్గొని అమ్మవారిని దర్శించుకుని ప్రత్యేక పూజలు చేశారు.
ఎక్కడెక్కడికో వెళ్ళి చూసేసారమని అసలు రథాలు, నాటుబండి, దానిపైన చక్రాలు అమర్చడం, ఇలా అనేక వినూత్నాలు టీవీల్లో, సోషల్ మీడియాలో చూసి ఆనందించేవారమని స్వయంగా తమ గ్రామంలో తమ కళ్ళెదుట అన్నీ చూడటంతో ఆ అనుభూతి మర్చిపోలేకపోతున్నామని యువత పేర్కొంటుంది. రావడంతో నిత్యం రద్దీగానే కనిపించింది. మేకలు, గొర్రెలు వ్యాన్లతో తీసుకువచ్చారు. ఎక్కడెక్కడ వంటల గుమగుమలు, బంధువుల ముచ్చట్లు, అసలు సినిమానే తలపించింది. సనాతన సాంప్రదాయాలకు కట్టుబడి ఉండాలనే దానికి పెద్దలు చెప్పే నిర్వచనం నేటి సిరిమాను ఉత్సవంతో అద్దం పట్టిందంటున్నారు. లేకుండా గ్రామదేవతను పూజించనిదే ఇంట్లో ఏ ఉత్సవం నిర్వహించుకోరు. ముందుగా గ్రామదేవతకు మొక్కుకున్న తర్వాత శుభ కార్యక్రమాలు ప్రారంభించడం నేటికి వస్తున్న ఆచారం. సిరిమాను ఊరేగింపుతో ముగిసిన ఉత్సవాలు పెద్ద ఎత్తున నిర్వహించారు. వందలాది మంది మహిళలు కలశాలతో ఊరేగింపులో పాల్గొని అమ్మవారికి ముర్రాటలు సమర్పించి గ్రామాన్ని తమ కుటుంబాలకు చల్లగా చూడమ్మా అంటూ మొక్కులు చెల్లించారు.